లోకాన్ని విడిచిపెట్టి, లోకంలో ఉన్న చెడ్డవి విడిచిపెట్టేసి, లోకంలో దేవునికి విరుద్ధమైన వాటిని విడిచిపెట్టేసి ఖాళీ చేసుకున్నాం కదా. రైట్? ఈ హృదయం ఇప్పుడు ఖాళీగా ఉంది, వేటికి చోటు లేదు. చెప్పండి, నా హృదయం ఖాళీగా ఉంది, వేటికి చోటు లేదు. ఒకప్పుడు అన్నిటికీ చోటు ఉంది. ఇక్కడ అన్నిటికీ చోటు ఉంది. త్రాగుడికి చోటు ఉంది, జూదాలకు చోటు ఉంది, బెట్టింగులకు చోటు ఉంది, విందులు చిందులకు చోటు ఉంది, లోకముల సంగతులకు చోటు ఉంది. కానీ ఇప్పుడు నా హృదయములో క్రీస్తు ద్వారా రక్షించబడి యేసు రక్తము చేత నేను కడగబడిన తర్వాత ఇప్పుడు నా హృదయము ఖాళీ అయిపోయి చక్కగా ఉంది. అవునా కదా? అవునన్న స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నా హృదయంలో లోకం లేదు, లోకంలోని సంగతులు లేవు, విడిచిపెట్టిన వాటికి ఏటికి నేను ఇక్కడ చోటికి ఇవ్వలేదు. అయితే మన హృదయం ఖాళీగా ఉంది. కానీ అలాగే నీ హృదయం ఖాళీగా ఉండి ఏం చేయకుండా అలాగే ఉంచావనుకోండి, ఇంకా చెడ్డవైన 7 దెయ్యాలు వస్తాయి. ఏమొస్తాయి చెప్పండి? ఇంకా చెడ్డవైన 7 దెయ్యాలు రావటం కాదు, విడిచిపెట్టి వాటన్నిటిని తీసుకొస్తుంది మూట కట్టుకొని. ఒక్కొక్కటి తీసుకొస్తుంది. పర్లేదులే, ఏం కాదులే, ఇలా ఉంటే పర్లేదులే, ఇలా చూస్తే పర్లేదులే, ఇలా నడిస్తే పర్లేదులే, ఎవరు చేయట్లేదు అని చెడ్డవైన 7 దెయ్యాలు నిన్ను కన్ఫ్యూజన్ చేస్తాయి. ఏం చేస్తాయండి? నిన్ను కన్ఫ్యూజన్ చేస్తాయండి నిన్ను. మరి ఏం చేయాలి పాస్టర్ గారు అంటే, రండి, అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వాక్యంలో చక్కగా ఒక ఉపదేశమును దేవుడు అపోస్తలుడైన పౌలు గారితో మాట్లాడించిన సంగతిని చూద్దాం. మన హృదయం ఖాళీగా ఉండటానికి వీల్లేదు. ఖాళీగా ఉన్న హృదయంలో ఏవేవి ఉండాలో ఒక్కొక్కటి చూద్దాం మనం. చదువుతారా? థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16.